Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఈ మేరకు నియోజకవర్గ మండలాల్లో సహకార కేంద్రాల పరిధిలో ఎవరెవరిని డైరెక్టర్లు చైర్మన్ గా నియమించాలో ఒకటికి రెండు సార్లు స్థానిక నేతలతో చర్చించి ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ మేరకు వడపోత కార్యక్రమం అనంతరం పూర్తి నివేదికను ప్రభుత్వానికి అందజేశారు. అక్కడి నుంచి చైర్మన్లు, డైరెక్టర్లు అధికారిక జాబితా రావడంతో ఈ క్రమంలో గుర్రంకొండ, కుంభంవారిపల్లి, వాల్మీకిపురం మండలాల పరిధిలో సహకార సంఘాలకు చైర్మన్లు, డైరెక్టర్లుగా ఒకే రోజులో గుర్రంకొండ, కుంభంపల్లి, వాల్మీకిపురం ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సంబంధిత అధికారుల సమక్షంలో చైర్మన్లు, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన సహకార సంఘం చైర్మన్లు, డైరెక్టర్లు సంబంధిత ప్రజలు, రైతులతో మమేకమై అందరికీ అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందించాలని సూచించారు. చైర్మన్లు మాట్లాడుతూ తమ పరిధిలోని సహకార సంఘాల అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామన్నారు. నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి తమపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా సహకార సంఘాల బలోపేతానికి కృషి చేస్తామన్నారు.
చేసుకోవాల్సిన అవసరం ఉంది తాగునీరుకు సంబంధించి, గండికోటకు సంబంధించి. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏదైతే మనం మాట చెప్పినామో పెన్షన్ కానీ, తల్లికి వందనం కానీ, బస్సు ప్రయాణం వచ్చే నెల 15వ తారీఖు నుంచి బస్సు ప్రయాణం కానీ, రైతులకు సంబంధించి పాస్బుక్ డబ్బులు వేస్తామని చెప్పినామో అది కూడా దగ్గరలో వేస్తారు. ఏదైతే మనం మాట చెప్పినామో రేపు ఎంపీటీసీలు, సర్పంచులు ఏ అవకాశం వచ్చినా కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉండాలి మనం అంతా కూడా. కాబట్టి మూర్తి స్వామి తన నాయకాలం నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నారు, ఎంపీటీసీగా ఉన్నారు, సర్పంచ్ ఉన్నారు, వైస్ చైర్మన్ ఉన్నాడు. తర్వాత నౌషాద్ అన్న కానీ ఇక్కడ ఉండే నాయకులందరూ కూడా, గుర్రంకొండ మండలంలో నాయకులందరూ కూడా ఆయన అయితే బాగుంటుందని చెప్పిన దానివల్ల ఆయన గీయటం జరిగింది. ఎవరితో కాంట్రవర్సీ లేని వ్యక్తి అతను, అందరితో బాగుంటాడు. సో స్వామిపై ఇంకా బాధ్యతలు ఎక్కువ అయినాయి. ఇప్పుడు ఇంకా ఎక్కువ కలుపుకొని పోవాల్సి వస్తుంది స్వామి. గ్రామాల్లో ఒక పక్క మాట్లాడడానికి లేదు స్వామి ఇంకా, అంతే కదా. ఇప్పుడు ఇంకా అందరినీ నలుగురిని కలుపుకొని పోయి ఇబ్బంది లేకుండా చేస్తాడనే ఉద్దేశంతో మూర్తి స్వామి గీయటం జరిగింది. మిగతా మండలాలు కూడా నల్లా చంద్రకుమార్ రెడ్డి కలికిలో కానీ, వెంకటరామ నాయుడు కలకడ కానీ, రెడ్డప్పరెడ్డి పీలేరు కానీ, సురేష్ కుమార్ రెడ్డి కె.వి పల్లి కానీ, వాయపాటి కృష్ణారెడ్డి కానీ అందరూ వీలైనంత వరకు అందరితో బాగా ఉండి కోఆర్డినేషన్ చేసి సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు పరిష్కరిస్తారనే ఉద్దేశంతో వీళ్ళందరికీ కూడా సింగిల్ విండో అధ్యక్షులుగా, వీళ్ళు సీనియర్గా ఉండే వాళ్ళందరికీ కూడా సింగిల్ విండో అధ్యక్షులు వేయడం జరిగింది. పిల్లలు ఎవరైతే ఉన్నారో పోటీ పోస్టులు ఏదైతే ఉన్నాయో అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ కానీ సింగిల్ విండో అధ్యక్షులు కానీ వేయడం జరిగింది. ఇంకా అందరికీ లోపల కోరిక ఏమో అందరికీ కావాలనుకుంటే ఉండేది ఒక పోస్టే కాబట్టి వీలైనంత వరకు మనము అందరితో కలుపుకొని పోయి జాగ్రత్త బాగుండే వ్యక్తులకు మటుకు పదవులు వేయడం జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరినీ కలుపుకొని పోయే వ్యక్తులకు పదవులు వస్తాయి తప్ప పద్దం వేస్తే కొట్లాడుతూ ఉంటే ఎవరికి పదవులు రావు. అది గుర్తుపెట్టుకోండి. అందరూ ప్రజలకు సేవ చేసేదానికి మనం ఓటు వేసింది. పద్దం వేస్తే గిల్లుకుంటా కలబెట్టుకుంటా ఊరు వదిలేసి మార్నింగ్ లేస్తే హాడీలు చెప్పుకుంటా ఉంటే ఇబ్బంది వస్తుంది. రేపు ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి అందరికీ. ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచులు కానీ అందరికీ అవకాశాలు.
పార్టీకి విధేయులై పార్టీ కోసం నిరంతరం పనిచేసినటువంటి గౌరవనీయులు ఎస్ఎల్ఎన్ మూర్తి స్వామి గారు ఎల్లుట్ల అంటానే స్వామి గుర్తొస్తారు, తప్ప ఇంకెవరు గుర్తురారు.
మనం ఆ గండికోటకి పైప్ లైన్ కూడా ఫౌండేషన్స్ వేయించుకుంటాం. వాయల్పాడులో, కలికిరిలో, పీలేరులో ఎక్కడ ఒక మీటింగ్ పెట్టి వేస్తున్నాం. ఆ నీళ్ళ సమస్య మనకు తీరిపోయిందంటే మనం ఎప్పటికీ నీళ్ళ సమస్య ఉండదు. కాబట్టి ఇదేంటి, అదేవిధంగా మూర్తి సంస్థ పార్టీ ప్రీమియం కమిటీ వేయడం జరిగింది. సత్యనారాయణ రెడ్డి గారు ఒక కమిటీ మెంబరు, తర్వాత సదారు గుర్రంకొండ మండలం నుంచి వేయడం జరిగింది. ఇప్పుడు ప్రీమియం కమిటీ అధ్యక్షుడిగా మూర్తి స్వామి, ఇద్దరు మెంబర్లు. రైతులకు సంబంధించి ఇంకేమైనా లోన్లు కావాలంటే కూడా మనం ప్రయత్నం చేసి 10 మందికి ఉపయోగపడేట్టుగా మనము ఈ పదవి ఏదైతే వచ్చిందో 10 మందికి రైతులకు ఉపయోగపడేట్టుగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. కాబట్టి ఈరోజు గుర్రంకొండ మండలం మన ఎలక్షన్లో నా కుటుంబాన్ని ఆదరించినారు, తెలుగుదేశం పార్టీని ఆదరించినారు. మీరందరూ కూడా గుర్రంకొండ టౌన్లో కానీ, నౌషాద్ కానీ, ఇంతియాజ్ కానీ, ఇజాజ్ కానీ, జగదీష్ కానీ అందరూ గుర్రంకొండ గ్రామంలో కూడా బాగా కష్టపడి, మండలంలో కూడా మీరంతా కష్టపడి దగ్గర దగ్గర 2300 ఓట్లు నాకు మెజార్టీ రావడం జరిగింది. ఈసారి గుర్రంకొండ మండలం అంతా కూడా మీకు ఏది కావాలో కూడా అభివృద్ధి చేసేదానికి సిద్ధంగా ఉంటాం. మన ముఖ్యమంత్రి గారికి ఇంకోటి కృతజ్ఞత చెప్పాలి. 2000 కోట్లు గండికోట నుంచి పైప్ లైన్ శాంక్షన్ అయింది మనకు తంబలపల్లికి. 2 సంవత్సరాల్లో మనకు నీళ్ళన్నీ వస్తాయి. గుర్రంకొండ టౌన్లో కూడా నీళ్ళ సమస్య ఉంది. సంగ సముద్రం దగ్గర పెద్ద 10 ఎకరాలు తీసుకున్నారు గవర్నమెంట్. అక్కడ పెద్ద సంపు కట్టి మీకు గుర్రంకొండకు వాయల్పాడుకు మొదలైతా ఉంది. ఇప్పుడు 2 సంవత్సరాల్లో మనకు కంప్లీట్ అవుతుంది. తాగునీరు, సాగునీరు కూడా మనకు హంద్రీనీవా ఒక 2 సంవత్సరాల్లో తీరిపోతుంది. 250 కోట్లు కావాలి మనకు. అది కూడా ముఖ్యమంత్రి గారు మాట చెప్పినారు. కాబట్టి ఏదైతే తాగునీరు సాగునీరు మనకు అయిపోతే మన సమస్యలు ఉండవు.
రైతులకు సాగునీరు ఇబ్బంది లేకుండా అయిపోతే సేద్యాలకు ఇబ్బంది ఉండదు. తాగునీరు చాలా ఇబ్బంది ఉంది. రాజపాడు కానీ, గుర్రంకొండ కానీ, పీలేరు కానీ, కలికిరి టౌన్ కానీ, గండికోట నీళ్ళు వచ్చినాయంటే మనకు వాళ్ళ సమస్య లేదు. మొదట్లో గుర్రంకొండలోనే పైప్ లైన్ ఫస్ట్ మనకే వస్తుంది కాబట్టి మీకు నీళ్ళ సమస్య ఉండదు. ఎందుకంటే ఇక్కడి నుంచే నీళ్లు పోవాలా, తమ్మలపల్లికైనా, పీలేరుకైనా, కలికిరికైనా, కళ్ళగడ్డకైనా ఫస్ట్ గుర్రంకొండకు వచ్చే పోవాలి, తమ్మలపల్లికైనా. కాబట్టి ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం కూడా దగ్గరలో పెట్టుకున్నాం. ఏదైతే 2000 కోట్లు మనకు శాంక్షన్ చేసినారు, ఇప్పుడు రెండు కాన్స్టిట్యున్సీలకే 2000 కోట్లు, తమ్మలపల్లికి పీలేరుకు మట్టుకే. మళ్ళా తర్వాత మదనపల్లికి, పుంగనూరుకు, పలమనేరుకు, కుప్పంకు అది మళ్ళా శాంక్షన్ చేస్తారు. మళ్ళా అది ఒక 3000 కోట్లు శాంక్షన్ అవుతుంది. అకౌంట్లో వేయటం జరిగింది. మా ముస్లిం సోదరులు, మైనార్టీ సోదరులకు బాగా బెనిఫిట్ అయింది. ముగ్గురు నలుగురు బిడ్డలు ఉన్నారు కాబట్టి హిందువులు కూడా ఇద్దరు బిడ్డలు తక్కువ ఎవరు లేరు హిందువులు కూడా. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇంత అంత డబ్బు కాదు, మన నియోజకవర్గంలో కూడా 31,000 మందికి వచ్చింది. మన కాన్స్టిట్యున్సీ 31,000 మందికి 6 మండలాల్లో తల్లికి వందనం 40 కోట్ల రూపాయలు అకౌంట్ వేయడం జరిగింది. ఇంకా 3 ఏళ్ళు వేస్తారు మళ్ళా, అంటే దగ్గర దగ్గర 160 కోట్లు ఉత్త తల్లికి వందనం ప్రోగ్రాం కింద మన నియోజకవర్గంలో. స్టేట్ అంతా 10,000 కోట్లు. కాబట్టి ఇంత అంత విషయం కాదు, పెద్ద విషయం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక బిడ్డకే ఇచ్చినారు. మన ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ముగ్గురు బిడ్డలు ఉన్నా, నలుగురు బిడ్డలు ఉన్నా అందరికీ ఇవ్వడం జరిగింది. 5 మంది ఉన్నా కూడా డబ్బు ఇవ్వడం జరిగింది. కాబట్టి గ్రామాల్లో కూడా ఇక్కడ ఉండే నాయకులు, కార్యకర్తలు గ్రామాల్లో ప్రజలకు ఏం కావాలో కొంచెం ఆలోచించండి. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, పక్కన పెట్టండి. అందరూ కలిసికట్టుగా ముందుకు పోయి రేపు ఎప్పుడు వచ్చినా local body election, sarpanch election కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్ కావచ్చు, మండలం కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, అందరూ గెలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.